Mega prince Varun Tej తన భార్య lavanya tripathi తో కలిసి తిరుమలలోని శ్రీవారిని దర్శించుకున్నారు. మంగళవారం రాత్రి కొండపై బస చేసిన ఈ జంట బుధవారం ఉదయం నైవేద్య విరామ సమయంలో దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఇక వేద పండితులు ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. గత ఏడు సంవత్సరాలుగా ప్రేమించుకొని ఎలాంటి రూమర్స్ రాకుండా ఎంగేజ్మెంట్ చేసుకుని ఒక్కసారిగా అందరినీ షాక్ గురి చేశారు mega prince Varun Tej lavanya tripathi. ఇక వీరి పెళ్లిని మెగా ఫ్యామిలీ గత సంవత్సరం ఇటలీలోని టస్కనీలో అంగరంగ వైభవంగా చేశారు. అప్పట్లో వీరి పెళ్లికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. పెళ్లి తర్వాత varun tej తన నెక్స్ట్ ప్రాజెక్టులతో బిజీ అయ్యారు. పెళ్లైన ఇన్నాళ్లకు వీలు చూసుకుని భార్యతో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం వరుణ్ మట్కా చిత్రంలో నటిస్తున్నారు. ఇందులో మీనాక్షి చౌదరి కథానాయికగా నటిస్తుంది. ఇటీవల విడుదలైన పోస్టర్ సినిమాపై అంచనాలను పెంచేసింది. ఇక లావణ్య కూడా అప్పుడప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా కనిపిస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.